నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ కూడా పెద్ద హాయ్ అండి. ఇవాళ వీడియో ఏంటంటే, మన తోటలో నేను అరటి పళ్ళుతో జ్యూస్ చేశాను కదండి. తర్వాత తమలపాకులు, చామంతి పువ్వులతో జ్యూస్ చేశాను. ఇవన్నీ కూడా మన మొక్కలకి నీళ్ళు వేసేయటం, తర్వాత ఇవన్నీ కూడా స్ప్రే చేసేస్తానండి. అందుకని మన తోటలో ఉన్న కొన్ని కూరగాయలు ఉన్నాయి, కోసేసుకుంటూ మనం ఫ్రిడ్జ్లు మట్టి తయారు చేసాం కదండి. మట్టి కాస్త రెడీ అయిందండి. మనకి ఇప్పటికి 10 రోజులు 12 రోజులు అయ్యుండొచ్చు. ఇప్పుడు మనం దాంట్లో తోటకూర గింజలు వేసుకుందామండి. తోటకూర వచ్చేసరికి మనం అందులో ఏ మొక్కలైనా వేసుకోవచ్చు. ఇవాళ వీడియో అయితే తర్వాత వీడియో అండి, మీకు చామంతి పువ్వులు ఏమేమి వేసి అందులో మన పురుగులకి ఉపయోగించుకోవచ్చో, వాటిని ఎలా కొట్టాలి అన్నది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. రెండు వీడియోలు లెంత్ ఎక్కువైపోయేలాగుంది. అలాగే ఆర్గానిక్ మేళా రేపు నేను వెళ్ళాలని అనుకుంటున్నాను. ఈ వీడియో కూడా రేపే వస్తుందండి. అక్కడ అందరం కలుసుకుందాం, సరేనండి. అయితే బీరకాయలు ఉన్నాయండి, వంకాయలు ఉన్నాయి, తర్వాత మనకి కొన్ని చిక్కుళ్ళు ఉన్నాయి. చూడాలండి ఎన్ని అవుతాయో ఏంటో. ఆకుకూరలు ఉన్నాయి, అన్నీ ఓసారి కోసుకుని ఏం చేసుకుంటాం, ఎన్ని కోస్తానో నాకే తెలియదు. వచ్చేయండి మరి చూసేద్దాం. ఏమనుకున్నాయో కానండి, ఈ పట్టు కోతులైతే రాలేదండి. మీకు ఫ్రిడ్జ్లు కూడా చాలా బాగా రెడీ అయింది మట్టి, మీకు అవి కూడా చూపిస్తాను. తోటకూర వేద్దాము. అలానే తోటలో చాలా పచ్చిమిర్చి కూడా ఉన్నాయండి. నాకు కొయ్యటానికి ప్రాణం అప్పట్లేదండి. చింతకూర ఉంది. ఇదిగోనండి, కోతులకి కనిపించకుండా ఈ ఆకుల చాటును పెట్టానండి. మనం ఏదైనా గుడ్డ కానీ లేదా కవర్ కానీ కడుతున్నామనుకోండి, ఇది ఏమవుతుందంటే అండి అక్కడికి వెళ్ళే తడుముకుంటున్నాయండి. అందుకని నేను మాత్రం ఈ ఆకుల చాటుని దాచాను. మనకే 3 కాయలు ఉన్నాయండి, చూసారా. ఇదొకటి. ఇది మనకి ఇప్పుడు బీరపాదు పక్కన పొట్లపాదు ఉందండి. పొట్లపాదు అయితే పూత మీద ఉంది. నాకు ఇంకా పిందెలు అయితే కనపడలేదు. మేల్ పవర్సే ఉన్నాయి, ఫీమేల్ రాలేదు. ఇంకా వస్తే పాలినేషన్ అయితే చేద్దామండి. పాలినేషన్ అంటే ఏమీ లేదండి, మనకి ఫీమేలు మేల్ని రెండు దగ్గరికి చేర్చటం అంతే. అంతకు మించి దాన్ని ఏదో పెద్ద చాలామంది అంటే ఏంటండి అని అడుగుతున్నారు నన్ను. తర్వాత మీకు మరొకటి చూపించాలండి. బీరకాయలు ఒకటి రెడీ అయిపోయిందండి. మనకి ఇంకొకటి ఇంకొక రోజుకు ఉందండి. అయితే మనం అన్నీ కూర వండుకోవాలి కదండి, అందుకే మనం ఎగుడు సైజు ఒకటి కాకపోయినా కోసేసుకుంటున్నాం. చూసారా, నేతకాయ పచ్చడి చాలా బాగుంటుందండి. ఇదిగోనండి, చూసారా, ఒక పావు కేజీ అవుతుందండి, చాలండి మాకైతే, ఇదే ఎక్కువ. ఇవాళ శనివారం అండి, మేము ఒక్క పూట భోజనమే, ఇది మాకు చాలా చాలా ఎక్కువ. అలానే చింతకూర కూడా కోద్దామండి. బచ్చలండి, చిన్న ఆకు వస్తుంది, ఏంటో నాకు తెలియజేయగలరా అని అడిగారండి. మీకు ఇంకా దగ్గర చూపిస్తాను. ఈ రోజుల్లోనండి బచ్చలి చూడండి, ఇదిగో పూత చూడండి ఎలా ఉందో. ఈ పూత సమయంలోనండి ఆకు ఎదగ రావండి. ఇదే కాదండి, ఏ చెట్లైనా సరే. చూసారా? అయితే మనం కొన్ని ఆకులైతే ఉంచుదామండి, దీనికి ఆహారం తీసుకోవాలి కదా. నేను పై కొమ్మలో 4 కొమ్మలైతే ఆకైతే ఉంచానండి. మొత్తం కొయ్యకండి, కోస్తే ఇది ఆహారం తీసుకోకుండా లేకపోతే చెట్టు చనిపోయే అవకాశం ఉందండి. అందుకే మనం కొన్ని ఆకులైతే ఉంచుదాం. ఇది ఏ కుండీలో ఉంది, ఏ సైజు కుండీలో ఉందని అడగరే. ఇదిగోనండి 10 లీటర్ల, చూడండి మీకు కనిపిస్తుందా? ఇదిగోనండి చూసారా, ఇదో రకం, ఇది వైట్, అది సారంగా. చూసారా ఎంత నేతగా ఉన్నాయో. మన మిల్లీ బగ్స్ వచ్చినప్పుడు మాత్రం చెట్లు అయితే చాలా డ్యామేజ్ అయిపోయినాయండి. నేను కూడా కొన్ని సేవ్ చేయలేక కట్ చేసేసాను కూడా. ఇదిగోనండి, ఈ ఒక్క చెట్టుకి ఇన్ని వచ్చాయి. ఇంకా ఎదరున్నా చూద్దాం. ఇక్కడ పచ్చిమిర్చి ఉన్నాయండి, కోసేద్దాం. కొంచెం చెట్లు నాసిగా ఉన్నాయి, వీటిని కోసేసామనుకోండి చెట్లు కాస్త పెరుగుతాయి. మనం వీటిని కోద్దామండి. నాకు పచ్చిమిర్చి చాలా బాగా పండుతున్నాయండి. ఈ పచ్చిమిర్చి అండి ఇలా చేతితో పట్టుకుని ఇలా ఇలా లాగేస్తే వచ్చేస్తుంది. చూడండి ఎంతెంత బాగున్నాయో. బుల్లి చెట్లు కదండి, వీటికి కంపోస్ట్ ఇచ్చాను, ఎదుగుతుంది. మనం కొన్ని కోసేద్దాం, కోస్తే బాగా పెరుగుతుంది. ఈ కుండీలో చూడండి బుల్లి బుజ్జి కాయ ఎంత బాగుందో, చెట్టు ఎంత బాగా కాసేసిందో. ఇందులో నేను చెట్టు చిక్కుడు వేసానండి ఈ కుండీలో. ఈ చెట్టు చిక్కుడు మనకి ఎప్పుడు కాస్తుందండి, శీతాకాలం ఎండాకాలం అని లేదు, ఎప్పుడు కాస్తూనే ఉంటుంది. ఈ బ్లాక్ గిన్నెలో బాగానే వస్తున్నాయి. ఇందులో కూడా వేసాను, వచ్చేస్తున్నాయి. ఇదిగోనండి ఈ చెట్టు కూడా కోసేస్తున్నాను. మనకి కాయ కోస్తేనండి పూతకే మనీ రావటానికి కొంచెం ఉపయోగపడుతుందండి చెట్టుకి. అందుకే కాయల్ని ఎప్పటికప్పుడు కోసేసుకుంటమే మంచిది. ఈ అంజూరా చూడండి ఎంత బాగుందో, ఎంత బాగా రెడీ అయిందో చూడండి.
చూసారా ఎంత చక్కగా ఉందండి, పట్టుకుంటే రాలిపోయేలాగుంది. ఈ చెట్టు చూడండి ఎంత ఉందో, ఉన్నది ఎంత దాంట్లో ఉందో చూడండి. 10 లీటర్ల బకెట్. అసలు చెట్టు ఇదండి. దీనికి అంట్లు కట్టాను. ఇవి ఇదొకటి మరొకటి ఉంది ఇక్కడ ఉంది చూడండి. ఇది కూడా కాయలు అయితే బాగానే దిగాయి. అలానే మన తోటలో కొన్ని నిమ్మకాయలు ఉన్నాయి. మనం ఒక నిమ్మకాయ అయితే కోద్దామండి. నాకు ఇంట్లో మొన్న కోసినవి ఉన్నాయి, ఇంకా కొయ్యను. ఎప్పుడు కావాలంటే అప్పుడు పైకి వచ్చి కోసుకుంటాను. చూసారా, మనకు రంగు వచ్చే వరకు పర్వాలేదండి, రాలవివి. ఇది ఒకటి చాలు. ఎప్పటికప్పుడు గ్రీన్ టీ కావాలి తాగాలి అనుకున్నప్పుడు ఒక కాయ కోసుకుని టక్కన గ్రీన్ టీ కాసుకోవచ్చు. మా తోటలో అంజూరానండి, ఎన్ని కాసినా నేనే తింటానండి. ఎందుకంటే మా వాళ్ళకి ఎవ్వరికి ఈ అంజూరా అంటే అంత ఇష్టపడరు. చాలా అదృష్టం కదండి, మా ఇంట్లో నేనే తింటాం. చూసారా ఎంత బాగుందో, నా చీరకే మ్యాచింగ్ మ్యాచింగ్ ఎంత బాగుందో చూసారా. ఎవరు ఇష్టపడరండి ఇవి తినటానికి, ఎంత ఖరీదైన పండు కదా. ఒకటి మాత్రం నిజమండి, నేను తిన్న ప్రతి తొక్క ఏదో ఒక చెట్టు మొదలు నేస్తాను తప్ప బయటైతే పారేయను. చాలా జాగ్రత్తగా ఆ తొక్కనే జాగ్రత్త చేసి మరి ఆ మొక్కకి అందించేస్తాను. పచ్చిమిర్చి చూడండి, మనం ఇలా కోసి కోసి పూత వస్తూనే ఉంటుందండి. ఉన్నదే కవర్లో చూసారా. నేనైతే తినేస్తేనే కానీ వీడియో చేయనండి, ఇది అయిపోవాలి. ప్రతిరోజు ఇలా 1-2 కాయలు వస్తూనే ఉంటాయండి మన తోటలో. 4-5 చెట్లు వేసుకుంటే కంపల్సరీ ఇది ఒక్క చెట్టు కొనుక్కోండి, దీన్ని బట్టి చాలా చెట్లు అయితే పెంచుకోవచ్చు మనం. నేను ఇంకా అంట్లు అయితే కట్టాలండి. ఈ కొమ్మ పెరిగాకండి, చూసారా కాయలు ఉన్నాయి కదా, పచ్చిమిర్చి అందరూ వేసేద్దాం. ఈ కాయలు ఉన్నాయి కదండి, ఈ కాయలు అయిపోయాక ఈ కొమ్మని ఇలాగ రౌండ్గా చిన్నది నాటు పెట్టి ఒక గ్లాస్ కడితే సరిపోతుందండి. అంటైతే రెడీ అయిపోతుంది. దీన్ని మనం ఇంకో దాంట్లో వేసుకోవచ్చు. అప్పుడు ఇదో చెట్టు అవుతుంది మనకి. ఇక్కడ మనకి 2 చెట్లు అవుతాయి. ఈ చెట్టుకే కడతానండి, కొమ్మలు బాగున్నాయి, భారీగా వచ్చాయి కదా. అంజూర ఎన్నున్నా మంచిదేనండి, రోజుకి ఒక కాయ 2 కాయలు తినొచ్చు. అయితే మా వాళ్ళు ఎవరు ఇష్టపడరండి, నాకైతే ఇది చాలా ఇష్టం. నేను ఆర్భాటంగా చెప్పడానికి ఇష్టపడనండి, ఉన్నది ఉన్నట్టే చెప్తాను నేను ఏదైనా సరే. ఇంకో నిమ్మకాయ రంగు వచ్చింది, కోసేద్దామండి.
చూసారా, మన తోటలో 1, 2, 4 నిమ్మ చెట్లు ఉండొచ్చండి. ఒక చెట్టు ఉంటేనే సరిపోతుంది, కానీ ఇది ఎన్నన్నా ఉంచినా మంచిదే. పచ్చి టమాటాలండి, ఎండు రొయ్యలు తిన్నవాళ్ళు కానీ ఆ పచ్చి రొయ్యలు తినేవారు కానీ ఈ పచ్చి టమాటాలో ముక్కలు కోసుకుని పచ్చి రొయ్యలు ఈ పచ్చి టమాటా కాయలు పులుసు పెట్టుకుంటే ఉంటుందండి. మరి చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మనం కూరగాయలు కోసినప్పుడు వచ్చిన మొక్క అండి, హైబ్రిడ్ టమాటా, దేశవాళీ అయితే కాదు. ఒక కొమ్మ ఈ చెట్టుకు సపోర్ట్ చూడండి ఎంత బాగుందో. ఈ ఒక్క 2 కొమ్మలు పెట్టుకుంటే చాలండి, మనం అవి అలాగే కొమ్మల మీద ఉండిపోతాయి. మనం ఇలా ఎప్పటికప్పుడు ముదరాకులు తీసేసుకుంటే సరిపోతుంది. ఇది పెద్ద డ్రమ్లో ఉండేదండి, ఇదిగోనండి ఇందులో ఉండేది. ఈ చెట్టునండి మనం పొద్దున్నండి నేను ఒక 10 గొంగళ పురుగులన్నా చంపానండి. ఇక్కడ పుదీనా ఒక కుండీ ఉందండి, ఆకు తినేస్తుంది ఏంటని చూస్తే నాకు కింద వాటి రెట్టలు వైనం దొరుకుతాయండి. ఏ సైజు గొంగళ పురుగు ఉందో ఆ రెట్టలు చూసి వైనం కడతాను నేను. అలానే ఈ వంగ చెట్టు అంతా కూడా మొత్తం ఆకంతా తినేసిందండి. ఒక 10 పురుగులు ఉన్నాయండి ఈ పుదీనా తీసేటప్పటికి. తర్వాత మనకి ఇంకోండి ఇక్కడ మీకు ఈ పువ్వు చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో చూసారా. ఇవి మేలు లేనిది ఇవి ఏం చేసుకుంటాం చెప్పండి, ఎంత బాగుందో చూడండి, మీకు దగ్గర చూపిస్తాను. ఈ ఈ ఈ ఫ్లవర్స్ అండి, ఇది ఉంది కదండి, మనం దీన్ని మేలు పువ్వుకి తగిలించాలండి అంతే. అది మనం చిన్న ఉప్పొడి ఈ కోసేసినా పర్వాలేదు, లేదంటే మనం ఏదన్నా ఒక దూది పుల్ల లాంటి తీసుకుని దీన్ని తీసండి, మనం ఫీమేల్కి రాయాలండి. అంతేనండి పాలినేషన్ అంటే. అయితే మనకి ఇంకా ఇది రాలేదండి, ఫీమేల్ రాలేదు, మేల్ ఫ్లవర్సే వస్తాయి ముందు. చూసారా గుమ్మడి పువ్వు ఎంత అందంగా ఉందో చూడటానికి. చీమలో ఇక్కడ తేనె ఉంటుంది కదండి, చీమలు చూడండి ఎలా తాగుతున్నాయో లోపలికి వెళ్ళి. ఏదన్నా మన ప్రకృతి కొన్ని అది ఒకటే ఉందండి. దాన్ని నేను ఎలాగోలాగా పక్కకి గడ్డ పలంగా తీసి ఆ బకెట్లో వేశానండి. ఇప్పుడు మనం మన తోటలో ఉన్న మొక్కలన్నీ కూడా ఇక్కడ టమాటా తోట అయితే వేశాను. ఈ డబ్బా ఏంటి అని అడుగుతున్నారండి. ఇది కిచెన్ వేస్ట్ ఇలా పెట్టడం వలన మనం ఎక్కువ మొక్కలు వేసుకోవటానికి ఉపయోగపడుతుంది. దీంట్లో అంతర పంటగా ఉల్లిపాయ వేశానండి, మొక్కలైతే వస్తున్నాయి. టమాటా పైకి వచ్చేస్తుంది, ఉల్లిపాయ నేల మీద అంత ఎత్తులో పండుతుంది. రాలేదనుకోండి మన మొక్కలకి ఆహారంగా అవుతుందన్న ఉద్దేశంతో పోయిన ఉల్లిపాయల్ని అలా పెట్టుకున్నాను. ఎంత బాగా వస్తున్నాయి కదా టమాటా మొక్కలకి. ఎప్పుడునండి కింద నుంచి ఆకులు మాత్రమే తెంపాలి, పై చిగుర్లు వేయకూడదు. అన్ని చెట్లకి మనం పై చిగుర్లు వేస్తామండి, బాగా పలవలు వస్తాయని. కానీ టమాటాకి అలా కాదు.
మనం ఇలా వేయటం వలనండి ఇది బాగా విస్తరిస్తుంది. 4 కర్రలు కట్టి దీన్ని ఒక గూడులా ఏర్పాటు చేద్దాం, అంతేనండి. నాకు ఇలాంటి 2 గిన్నెలు ఉన్నాయండి, బోలెడు టమాటాలు వచ్చేస్తాయి, నాకు అవే చాలు, నేను ఎక్కువ కూడా వెయ్యనండి. అలానే మనకి ఫ్రిడ్జ్ మట్టి రెడీ అయిపోయిందండి. దీంట్లో మనం కొన్ని తోటకూర గింజలు అయితే వేద్దామండి. వేశాక ఇప్పుడు మనం విత్తనాలు పెట్టుకోవటానికి ఉపయోగపడేలా ఉంది. ఆకు ఇంకా పూర్తి అవ్వదు కానండి, విత్తనాలు వేసుకోవచ్చు. విత్తనాలు వేసుకుంటే విత్తనాలు వేరు కిందకి వెళ్ళేసరికి ఇది చాలా వరకు కంపోస్ట్ అయితే అవుతూ ఉంటుందండి. తోటకూర పూర్తి అయ్యేటప్పటికి మనం ఏ మొక్క అయినా ఇందులో పెట్టుకోవచ్చు, అంతే. ఇలాంటి ఆలోచనతోటే మట్టిని రెడీ చేసుకుంటా. ఇదండి ఒక లేరు డొక్క, ఒక లేరు కర్రలో కనమ లేరు లేరుగా ఎండుటాకులు మట్టి మీకు చూపిస్తాను ఉండండి. ఇదిగోండి పైనే ఉన్నాయండి ఆకులు, ఇలా ఉన్నాయి. మనకి ఇది నెల రోజుల నాటికండి చాలా వరకు వేడి రానంత కంపోస్ట్ అవుతుందండి, చాలు మనకి. అప్పుడు మనం ఏ మొక్క అయినా వేసుకోవచ్చు. ఇలా చేయటం వలనండి నాకు ఒక బస్తా మట్టితో ఇది నిండిపోయిందండి. లేదు అంటే మనం ఇక్కడ 5-6 బస్తాలు వెయ్యాలి, అది గట్టిగా అయిపోతుంది. ఇలా ఎండుటాకులు వేసుకోవటం వలన కోకోబీట్ అవసరం లేదు. కోకోబీట్ అవసరం లేకుండా నేను మట్టిని రెడీ చేసుకునే విధానం అండి. మీకు అన్నీ ఉండి కొనుక్కుంటే ఓకే, లేదు అంటే ఇలా ఎండుటాకులు మనకు ఉపయోగపడతాయి. మనం ఇందులో తోటకూర గింజలను అయితే వేసేస్తానండి. ఇప్పుడు ఇది ఎర్ర తోటకూర గింజలు చూసారా, వీటి మనం మట్టిలో కలపొచ్చు, లేదంటే ఇలా వేసేయచ్చండి. వేసేసాను కదండి. ఇప్పుడు మనం వాటర్ అయితే ఇచ్చేద్దామండి. మట్టి రెడీ చేశానంటే అందులో తోటకూర వేస్తానండి, ఇంకేమీ వేయను, తోటకూర ఒకటే వేస్తా. వేసి మూటల్లో కూడానండి, బియ్యం సంచుల్లో కూడా తోటకూర వేస్తాను. ఇంతేనండి, మనకి ఇవి వచ్చేస్తాయి. ఇంకా పాదులు అయ్యి పెట్టుకుందాం తర్వాత. మన తోటలో రావి చెట్టు ఉంది కదండి, ఇది ఎప్పటికప్పుడు కటింగ్ అయితే చేస్తానండి. ఇవాళ శనివారం కదా, బాగున్నవి ఎక్కువ అయినవి అన్నీ ఆకైతే కోసేసానండి. ఈ ఆకులు బాగోలేనివండి కంపోస్ట్లో వేసేస్తానండి. ఇలా బాగున్నవి నేను కడిగి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. పెట్టుకుని రావ ఆకు కషాయం కాసుకుంటానండి. ఇవి శనివారం తప్ప వేరే రోజున ఆకు కొయ్యకూడదట. చూశారు కదా మన తోటలో ఉన్న బీరకాయలు, వంకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, తర్వాత మనకి నిమ్మకాయలు, కొత్తిమీర, కరివేపాకు, యాపిల్ బీరు, చింత చిగురు, తర్వాత రావి ఆకులు, ఇన్ని మన ఇంట్లో ఈ టెర్రస్ గార్డెన్ పండించుకోవటం వల్లనేనండి ఇన్ని రకాల కూరగాయలు మన తోటలో ఉన్నాయి. ఇవి చాలా చిన్నవి అవ్వచ్చు, కానీ మా ఫ్యామిలీ చాలా చిన్నదండి, ఉన్న వాళ్ళం ఇద్దరం, మాకు ఇవి చాలు. ఇవాళ వీడియో, ఈ వీడియో ఎలాగుందో చూసారా మన తోటల్లో ఎంత చక్కటి చింత చిగురు, ఆరోగ్యానికి ఉపయోగపడే మన రావి ఆకులు, బీరకాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, అల్లం అన్నీనండి. ఉల్లిపాయలు అయితే కోయలేదు, ఉల్లిపాయలు కూడా రెడీగా ఉన్నాయి. మనం ఇన్ని రకాలుగా పండించుకుని తినటం వలన ఆరోగ్యానికి ఆరోగ్యం, ఆదాయానికి ఆదాయం. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.